రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా బీరువాలో ఇది ఒకటి పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి నోట్ల కట్టలను పంపుతుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. బీరువాలో ఎవరైతే ఇది పెట్టుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందండి. ఖచ్చితంగా ఏంటంటే గనక మీకు స్వయంగా లక్ష్మీదేవి నోట్ల కట్టలను అంటే అందిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా మీరు బీరువా దగ్గర ఈ నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేయండి. శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున మనం ఏంటంటే గనక ముఖ్యంగా అండి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే గనక ఇంట్లో లక్ష్మీదేవి పటాన్ని చక్కగా అలంకరించుకొని మనం అంటే దీపారాధన చేసుకోవాలి. దీపం పెట్టేటప్పుడు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. దీపం నేల మీద పెట్టకూడదు. దీపం ఏంటంటే గనక మనం ఒక ఆకు మీద పెట్టుకోవాలి. అంటే తమలపాకు రావి ఆకు మీద మనం దీపం పెడితే చాలా మంచిదండి. ఇలా దీపం పెట్టిన తర్వాత అమ్మవారికి ఏంటంటే కనుక ముందుగానే మీ దగ్గర ఉండే పుష్పాలు అలంకరించుకోవటం, అలానే కాకుండా దీపారాధన చేసుకోవటం, లేదంటే కొబ్బరికాయ కొట్టడం, అలా వీలు పడకపోతే చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టడం, ఇలా పెట్టేసి లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజించుకోవాలన్నమాట. శుక్రవారం ఏంటంటే కనుక ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. మరి మీ ఇంట్లో కూడా రావాలి, మీ ఇంట్లో తిష్ట వేయాలంటే తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ విధంగా అండి అమ్మవారికి అంటే పూజ ఇలా చేసేసుకోండి, సరిపోతుందనమాట. సింపుల్గా చేసినా సరేనండి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఓ ఆడంబరంగా చేయటం అంటే మనకు కుదరదు. కొంతమంది ఏంటంటే కనుక ఆడంబరంగా చేస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అంటారు. కానీ అలా ఏం కాదు. శుక్రవారం మనం చిన్న దీపం పెట్టినా సరే మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఏంటంటే ఇంకా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి, ఇంట్లో అత్తరు కలిపిన నీళ్లు కూడా చల్లొచ్చు, లేదంటే కనుక మనం రోజ్ వాటర్ని కూడా కలుపుకొని ఇంట్లో చల్లుకోవచ్చు. ఇంకా తర్వాత మీరు ఇంట్లో ధూపం వేసుకోండి, బీరువా దగ్గర కూడా ధూపం వేయండి. ఇలా ధూపం వేయటం వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది, మనకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. శుక్రవారం అండి ఖచ్చితంగా దీపం పెట్టిన తర్వాత ఇంట్లో ధూపం వేస్తే మంచిది. అనంతరం వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. శుక్రవారం నల్లటి వస్త్రాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. శుక్రవారం ఏంటంటే కనుక స్త్రీలు ఇంట్లో తలను వీరబోసుకోవటం కానీ, లేదంటే కనుక జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించుకోవటం, శాపనార్థాలు పెట్టటం, తిట్టటం, పిల్లల్ని కొట్టటం, మూగజీవాల్ని అంటే హింసించటం ఇలాంటివి చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీ కటాక్షానికి మనం దూరం అయిపోతాము. ఆ తల్లి మనని అనుగ్రహించదు, ఆగ్రహిస్తుందన్నమాట. కాబట్టి ఇలా మీరు చిన్న చిన్న నియమాలను పాటించుకోండి. ఇక ఆ తర్వాత ఎవరైనా సరేనండి ఉప్పు, అలానే కాకుండా పప్పు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే పెరుగు, పాలు ఇవి అంటే బదులుగా అప్పుగా అడిగితే మాత్రం ఇవ్వకూడదు, లేదని చెప్పేయండి. ఇక ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి. తులసి కోట దగ్గర కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపం కాబట్టి తులసి మొక్క అక్కడ కూడా దీపారాధన చేయటం, నీటిని సమర్పించడం, నీటిని సమర్పించేటప్పుడు పచ్చకర్పూరాన్ని కలిపి ఆ నీటిని అంటే లక్ష్మీదేవికి సమర్పించాలి. అంటే తులసి మొక్కకు సమర్పిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ఐశ్వర్య వర్షాన్ని మన ఇంట్లో కురిపిస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఇలా నీటిని సమర్పించండి. ఇక ఆ తర్వాత బీరువా విషయానికి వచ్చినట్టయితే మన బీరువాలో అండి ఎంత డబ్బు పెట్టినా కానీ ఉండనే ఉండదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. వృధా ఖర్చులు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. మేము బీరువాలో నిన్ననే అండి ఇలా డబ్బు పెట్టాము, ఈ రోజు తీయాల్సిన అవసరం వచ్చింది. మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మాకే ఎందుకు ఇలా అవుతుంది, మేము ఎందుకు బీరువాలో పెడితే డబ్బు ఉండదనుకునేవారు ఈ యొక్క చిన్న పనిని చెయ్యండి. చూడండి, మీరు పెట్టిన డబ్బు అలాగే ఉంటుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి. అవసరానికి మాత్రమే ఏంటంటే కనుక డబ్బుని మీరు అంటే వినియోగించుకుంటారు, అవసరం కొద్దీ వాడుకుంటారని చెప్పొచ్చు. నార్మల్గా వృధా ఖర్చులు అంటే ఏమీ లేదు అనుకోకుండా ఏంటంటే కనుక పెట్టొద్దనుకుంటాం, డబ్బుని ఖర్చు పెడతాం. అలానే కాకుండా అనారోగ్య సమస్యలకు కూడా అండి, చిన్న అనారోగ్యాన్ని కూడా పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు పెడుతూ ఉంటాం కదా. అలా ఆ వృధా ఖర్చులన్నీ కూడా తగ్గించుకోవటానికి ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. బీరువా చెప్పాలంటే గనక కుబేర స్థానంగా పరిగణిస్తారు. ఎందుకంటే బీరువాలో కీలకమైన పత్రాలు, అలానే కాకుండా డబ్బు, బంగారు ఆభరణాలు మాత్రమే బీరువాలో పెడతాము. బీరువాలో ఎప్పుడు కూడా ఇది ఒకటి పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలను అయితే చూడవచ్చు అనమాట. ముఖ్యంగా అండి బీరువాలో ఏంటంటే గనక ఈ ఆకుని పెట్టండి. రేపు శుక్రవారం కదా, బీరువా దగ్గర మీరు ఏం చేయండి అంటే కనుక క్లీన్ చేసుకుని ఒక మారేడు దళాన్ని తీసుకోండి. మారేడు దళం అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి మారేడు దళాన్ని తీసుకోండి. ముందుగా బీరువా దగ్గర ఏంటంటే కనుక మీరు క్లీన్ చేసుకుని ధూపం వేసుకుని బీరువా పైన స్వస్తి గుర్తు వేసి ఇలా వేసేసిన తర్వాత మారేడు దళం తీసుకొని దాన్ని ఏంటంటే కనుక క్లీన్ చేసుకోండి. అంటే నీళ్లు చల్లేయండి, సరిపోతుంది. అలా చల్లేసిన తర్వాత ఆ మారేడు దళానికి బొట్టు పెట్టండి, కుంకుమ పసుపు ఇలా అంటే బొట్టు పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత సంకల్పం గట్టిగా చెప్పుకోండి. అంటే బీరువాలో డబ్బు పెడితే ఉండాలి, బీరువాలో డబ్బు ఖర్చు అయిపోకూడదు, బీరువా ఎప్పుడు కూడా డబ్బుతో అంటే నిండిపోవాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆకుని తీసుకెళ్లి కొంచెం ఆరిన తర్వాత పసుపు కుంకుమ ఆడ ఏంటంటే కనుక లాకర్లో అండి మనం దాచుకుంటాం కదా డబ్బు, అక్కడ పెట్టేసి వదిలేయండి. ఇదేంటంటే 15 రోజులకు ఒకసారి మార్చుకోవచ్చు, లేదంటే నెలకు ఒకసారి మార్చుకోవచ్చు. పాతది తీసి చెట్టు మొదట్లో వేయటం, మళ్ళీ కొత్త ఆకుని ఇలాగే శుక్రవారం పూట పెట్టుకోవటం. ముఖ్యంగా శుక్రవారం పూట ఎవరైతే ఇలా నియమంగా అంటే పూజించుకుని పెట్టుకుంటారో అలాంటి వాళ్లకు ధనం ఏదో ఒక రూపంలో అందుతూ ఉంటుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఇలా మారేడు దళాన్ని బీరువాలో ఖచ్చితంగా పెట్టండి. ఇలా పెట్టుకొని చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, బీరువా పైన ఈ నెంబర్ని రాయండి. మీరు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక బాగా కోటీశ్వరులు డబ్బుండే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఏంటంటే బీరువా మీద ఇలాంటి నెంబర్ రాస్తూ ఉంటారు. ఇది రాయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా మీకు? అసలు చాలా మందికి తెలియని విషయం అనమాట. డబ్బు అనేది వస్తూ ఉంటుందన్నమాట, ఆకర్షిస్తూ ఉంటుంది. అంటే బీరువాలో ఏంటంటే కనుక డబ్బు ఉండటానికి, బీరువాలో డబ్బుని మనము అంటే పెట్టిన డబ్బుని తీయకుండా అలాగే ఉంచడానికి బీరువాలో డబ్బు ఎందుకు పెడతామండి? ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాడుకోవటానికి, లేదంటే కనుక ఇలానే అంటే గూడబెట్టేసి ఏదైనా సరే ఏదైనా కొనాలని, లేకపోతే ఏదైనా అంటే ఇలా కొనుగోలు చేసుకోవటానికి, లేకపోతే ఎమర్జెన్సీగా మనకు డబ్బు అవసరం పడుతుందని మనం పెట్టుకుంటూ ఉంటాం. కానీ అది పెట్టినట్టు ఉండనే ఉండదు, డబ్బు తీస్తూనే ఉండాలి, ఇంకా తీస్తూనే ఉండాలి, ఉన్నదంతా కూడా అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనకు బాధ కలుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడే అండి మీరు ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరిస్తే అలాంటి వాటిని అంటే అలాంటి కొన్ని పనులను మనము నియంత్రించుకోవచ్చు అనమాట. అంటే వృధా ఖర్చులను తగ్గించుకోవటం, డబ్బు స్థిరంగా ఉంచుకునేలాగా చేయటం, లక్ష్మీదేవి అక్కడే అంటే స్థిర నివాసాన్ని ఏర్పరచుకునేలాగా చేసుకోవటం, ఇవన్నీ కూడా మన చేతుల్లోనే ఉంటాయి. చిన్న చిన్న పరిహారాల ద్వారా వీటికి ఏంటంటే గనక పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. అందుకే బీరువా పైన మీరు గుర్తుపెట్టుకోండి, ఈ నెంబర్ని రాయండి. ఈ నెంబరు చాలా మందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసినా కానీ చేసుకోరు కదా. కానీ మీరు ఒకసారి రాయండి, మీకు తెలిసిపోతుందన్నమాట. బీరువా పైన ఎప్పుడు కూడా ఈ నెంబర్ ఉండాలి. ఈ నెంబర్ ఏంటంటే గనక ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన నెంబర్ అండి. ఇది బాగా కోటీశ్వరులు, మునులు, ఋషులు, సాధువులు అలాంటి వాళ్ళు ఏంటంటే గనక వారి ఇంటి కబోర్డ్స్ మీద లేదంటే గనక వారి యొక్క బీరువా పైన లాకర్ పైన రాసుకుంటారు. మనం లాకర్ పైన రాయకపోయినా పర్వాలేదు, కానీ నలుగురి కళ్ళు పడకుండా కొంచెం రహస్యంగా రాసుకుంటే సరిపోతుంది. ఎదుటి వాళ్లకు కనిపించకూడదు, మన ఇంటి వారికి కనిపిస్తే ఏం కాదనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే శుక్రవారం కొంచెం పసుపు తీసుకోండి. కొంచెం అంటే చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా పసుపు తీసుకోండి. అందులో ఏంటంటే పచ్చకర్పూరం కానీ లేదంటే గంధం కానీ కలపండి. కలిపి నీళ్లతో కలిపేయండి. ఉంగరపు వేలుతో ఏంటంటే గనక 555 అని రాసేయండి, సరిపోతుంది. ఈ 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి చాలా ఇష్టమని శాస్త్రాలే చెబుతున్నాయి. ఈ 5 అనే సంఖ్యను అమ్మవారు ఇష్టపడతారు కాబట్టి ఇలా 5 అని మనం బీరువా దగ్గర రాయటం వల్ల ఏమవుతుందంటే గనక ఇక్కడ గుర్తు పెట్టుకోండి, 555 అని రాసాం కదా, అదేంటంటే మనకు ఒక్క మెట్టు, 2 మెట్లు, ఇలా 3 మెట్లు, అంటే 3 రెట్ల డబ్బుని మనం చూడటానికి, 3 ఇంతల డబ్బుని మనం పొందటానికి, ఇలా స్టెప్ బై స్టెప్ మనము అంటే ఎదగటానికి, లైఫ్లో మనం ఏంటంటే అనుకున్న గోల్ని రీచ్ అవ్వటానికి, ధనాన్ని ఆకర్షించుకోవటానికి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా మనం పొందటానికి ఈ 555 అనే నెంబరు చక్కగా ఉపయోగపడుతుంది. మూడింతల డబ్బుతో పాటు మనం దూసుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి, తప్పకుండా మీరే మార్పును చూడగలుగుతారు. అప్పుడప్పుడు ఏంటంటే కనుక బీరువా దగ్గరండి మనం ఏం చేయాలంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఓం గుర్తు స్వస్తి గుర్తు వేసుకుంటూ ఉండాలి. బీరువా ఏంటంటే అదృష్టంగా భావిస్తాం కాబట్టి ఈ యొక్క స్వస్తి గుర్తు కూడా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే మీరు బీరువా దగ్గర ఎప్పుడు కూడా స్వస్తి గుర్తు వేస్తూ ఉండండి. అలా వేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. ధూపం వేయాలండి, ఖచ్చితంగా ధూపం వేసుకోవాలి. ధూపం వేస్తేనే మంచిదనమాట. ధూపం వేయకపోతే ఆ బీరువా చుట్టూదా ఏంటంటే కనుక దుష్టశక్తులు ప్రవేశిస్తూ ఉంటాయి. అలా ప్రవేశించడం వల్ల కూడా వృధా ఖర్చులు పెరుగుతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి బీరువా దగ్గర కనీసం 15 రోజులకు ఒకసారైనా సరే, మీరు వారానికి ఒకసారి ధూపం వేయకపోయినా పర్వాలేదు, కానీ 15 రోజులకు ఒకసారి ధూపం వేస్తూ ఉండండి. బీరువాలో బట్టలు చిందరవందరంగా పెట్టకూడదండి, కొంచెం నీట్గా పెట్టుకోండి. బొద్దింకలు చచ్చిన వాసన కానీ లేదంటే గనక మనము ఆడవాళ్ళమండి, స్త్రీలు ఏంటంటే గనక అంటుకు ముట్టుకు సంబంధించిన కూడా మనం బీరువాలో పెట్టుకోకూడదండి. కొంచెం అంటే వేరేగా పెట్టుకోవాలన్నమాట. మనం ఏం చేస్తామంటే గనక ఆ పోనీలే ఇందులో పెడితే ఎవరు చూడరనేసి అంటుకు ముట్టుకు సంబంధించి పెడతాం. మనకు ఏంటంటే అంటున్నప్పుడు కూడా అండి మనం ఏంటంటే కొన్ని దుస్తులు ధరిస్తాం. అలా ధరించి ఫంక్షన్స్కి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత ఆ బట్టలను ఏంటంటే గాలికి వేయకుండా అలాగే మడత పెట్టేసి బీరువాలో పెడతాం. అదేంటంటే ముక్క వాసన కలుగుంటుంది, మన చెమటను గ్రహించుకుంటుంది కాబట్టి అది అంటే మైల కిందికి వస్తుంది కదా, అలాంటివి చెయ్యకండి. అలా చేయటం వల్ల కూడా మీరు బీరువాలో డబ్బు పెడితే ఉండదండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా చాలా మందికి తెలుసుంటుంది, కానీ కొంతమంది ఏంటంటే కనుక ఆచరించరండి. కొంతమంది ప్రయత్నించినప్పుడు కూడా వాళ్ళకి ఫలితాలు రావు. కానీ ఉతికిన బట్టలు మాత్రమే బీరువాలో పెట్టాలి. కొత్త బట్టల్ని మాత్రమే మనం పెట్టుకోవాలి. పాతవి చినిగినవి ఏవి పడితే అవి మనం పెట్టకూడదు. అలానే ఏంటంటే బీరువా తెరవగానే ఎప్పుడు కూడా మంచి వాసన రావాలండి. అలా ఏంటంటే ముక్క ముక్క వాసన రావటం ఇలాంటివి అంటే ఉంటే అక్కడ డబ్బు ఉండదు. మీరు ఎంత పెట్టుకున్నా కానీ ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ డబ్బు అయితే ఉండదన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి. ఇంకా మీకు బీరువా నిండా డబ్బు ఉండేలాగా చూసుకోండి. లక్ష్మీదేవి మీకు అంటే నోట్ల కట్టలు పంపేలాగా చూసేసుకోండి. చాలా చిన్న పరిహారాలు కానీ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసుకోండి. శుక్రవారం పూట ఇలాంటి పనులు అంటే చేయటం వల్ల, ఇలాంటి పరిహారాలను ఆచరించటం వల్ల అయితే మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను అయితే మనం చూడవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంకొక పరిహారం అండి. ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఇది కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా ఇంట్లో దైవానుగ్రహం లేదండి, మేము ఎన్ని పూజలు చేసినా వ్రతాలు చేసినా మాకైతే దేవుడి యొక్క అనుగ్రహం అయితే కలగట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక మనకు నార్మల్గా కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం మనందరికీ తెలిసిందే. కర్పూరం ఏంటంటే కనుక ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుందండి. కర్పూరం అంటే నార్మల్గా కర్పూర బిళ్ళలు కావచ్చు, పచ్చ కర్పూరం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏది ఉంటే అది తీసుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి, మంచి రిజల్ట్ని పొందగలుగుతారు. అంటే 4 చోట్ల మీరు కర్పూరం పెట్టుకోండి. 4 చోట్ల కర్పూరం పెట్టడం వల్ల మంచిదనమాట. ఇలా ఏంటంటే ముందుగా చెప్పాలంటే కర్పూరానికి అతీత శక్తి ఉంటుంది. దేవతలు దేవుళ్ళు కర్పూరాన్ని ఇష్టపడతారు. పచ్చ కర్పూరం వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతి అనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కర్పూరం అండి 4 చోట్ల పెట్టడం వల్ల 4 వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించటంతో పాటు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఈ 4 చోట్ల కర్పూరం పెట్టుకోవడం వల్ల అయితే మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. ముందుగా ఏంటంటే కనుక కర్పూరం మనం ఇంటికి తెచ్చుకోవాలండి. పాతది ఉంటే పర్వాలేదు, పచ్చకర్పూరం ఉందనుకోండి చిటికెడైతే సరిపోతుంది. లేదు పచ్చకర్పూరం మేము ఇప్పుడు కూడా ఇంకా తెచ్చుకోలేదండి అంటే కనుక శుక్రవారం పచ్చకర్పూరం ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత ఈ పచ్చకర్పూరం నుంచి కొంచెం అంత అంటే చిటికెడు తీసుకోండి. తీసుకొని పూజ గదిలో ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అంటే దీపం పెట్టేటప్పుడు పెట్టేసుకోండి, క్యాజువల్గా అంటే నార్మల్గా వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ కర్పూరాన్ని తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక మీ పర్సులో పెట్టుకోండి. పర్సులో చిల్లి గవ్వ లేకపోయినా సరేనండి, ఇది పెట్టిన తర్వాత ఏంటంటే డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుందన్నమాట. పర్సులో మనం ధనాన్ని చూస్తూ ఉంటాము. అయ్యో ఇంకా మాకు అంటే ధన సమస్య తీరిపోయింది అన్న ఒక కాన్ఫిడెంట్ అనేది మనకు వస్తుందన్నమాట. అందుకే పర్సులో పచ్చకర్పూరం ఎప్పుడు కూడా పెడుతూ ఉండండి. పెట్టుకుంటే మంచిది, మంచి వాసన కలుగుంటుంది కాబట్టి ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట. అందుకే పచ్చకర్పూరం పర్సులో ఉండాలి. నార్మల్గా పచ్చకర్పూరం పెట్టుకోలేమంటే కనుక మీరు ఏం చేయండి అంటే మీ యొక్క పర్సులో నోట్లను పెడతారు కదా, అలా పెట్టేటప్పుడు నార్మల్గా అండి మనం హారతి ఇస్తాం కదా, ఆ యొక్క కర్పూర బిళ్ళని తీసుకుని చేతితో మెదిపితే పౌడర్ వస్తుంది కదా, వచ్చిన తర్వాత అదేంటంటే నోట్లకు పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా డబ్బు అనేది పెరుగుతుంది కానీ తగ్గదు. ఇది ఒకటండి. ఇంకొకటి ఏంటంటే కనుక బీరువాలో ఎప్పుడు కూడా అండి మనం డబ్బు పెట్టే దగ్గర, బంగారం పెట్టే దగ్గర 2 కర్పూర బిళ్ళలు తీసుకుని చేతితో మెదిపేసి ఏంటంటే చల్లాలండి. అలా చల్లటం వల్ల అక్కడ మంచి వాసన వస్తుంది కాబట్టి అక్కడే ఏంటంటే కనుక ఆ డబ్బు కావచ్చు, ఆ నగలు కావచ్చు అక్కడే స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎక్కువగా ఖర్చులు అంటే తగ్గుతాయి. లెక్కబెట్టేటప్పుడు కూడా డబ్బులో నుంచి మంచి వాసన అనేది వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏంటంటే లక్ష్మీదేవి మన ఇల్లు దాటదనమాట. ఇదొకటి కూడా మీరు ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత మన ఇంట్లో ఏంటంటే కనుక హాల్లో అంటే మనం ఎవరికి తెలియకుండా మూలల్లో పచ్చ కర్పూరం అంటే లేదంటే నార్మల్ కర్పూర బిళ్ళల్ని తీసుకొని చేతితో మెదుపుని అప్పుడప్పుడు ఏంటంటే కనుక చల్లుతూ ఉండాలి. అలా ఎందుకు చల్లాలంటే కనుక ఇంట్లోకి చెడు అనేది రాకుండా ఉండటానికి, ఇంట్లో ప్రతికూల వాతావరణం అనేది ఉండటానికి, ఇల్లు మనకు కలిసి రావటానికి, ఇంట్లో ఇబ్బంది అనేది లేకుండా చక్కగా ఉండటానికి, ఇలా ఏంటంటే ఇంట్లో గొడవలు లేకుండా తగ్గుముఖం పట్టడానికి ఈ కర్పూరం పొడిని కూడా ఇలా చల్లుతూ ఉండాలి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు జరుగుతాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా కర్పూరాన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక 2-3 అంటే కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, వాటిని తీసుకోండి. పచ్చ కర్పూరం ఏం అవసరం లేదనమాట. అంటే భార్యాభర్తలకు పడకపోవటం, గొడవలు విపరీతంగా జరగటం, ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక రకంగా బాధలో ఉండటం, అంటే భర్తకు భార్యకు అస్సలు కూడా క్షణం కూడా అంటే పడకపోవటం, చాలా వరకు కూడా అంటే ఇద్దరిని చూసుకుంటే కసిరించుకోవటం, అలానే కాకుండా భార్యను చూడగానే భర్త కొట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ కర్పూర బిళ్ళలు తీసుకుని మీరు పడుకునే అంటే గది ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక మనకు వెంటిలేటర్స్ ఉంటాయి అంటే విండోస్ ఉంటాయి కదా, అక్కడ ఈ 2-3 కర్పూర బిళ్ళలు వేసి ఉంచండి. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మంచి వాసన కర్పూరం వెదజల్లుతూ ఉంటుంది కాబట్టి అక్కడ చెడు అనేది రాదు. చెడు రాదు కాబట్టి మనకేంటంటే అన్యోన్యత అంటే అన్యోన్యంగా ఉండటానికి, గొడవలు తగ్గుముఖం పట్టడానికి, గొడవలు అనేవి లేకుండా ఉండటానికి ఇలా ఏంటంటే చక్కగా ఉపయోగపడుతుందండి. ఇది కూడా ఏంటంటే ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూస్తారు, మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. కర్పూరమే కదా అనుకోకండి, కర్పూరం వల్ల మనకు మంచి మేలు చేకూరుతుంది. కర్పూరం వల్ల మనకు ఎన్నో అంటే ప్రయోజనాలు కూడా ఉన్నాయి, కష్టాలు పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనం బాగా కలిసి వచ్చేలాగా చేసుకుంటాం. కాబట్టి తప్పకుండా అండి ప్రయత్నించుకోండి. శుక్రవారం పూట చేస్తే మరీ మంచిది, కుదరకపోతే శనివారం కూడా చేయొచ్చు. కానీ శుక్రవారం చేసే అంత ఫలితం శనివారం రాదని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీ వీలుని బట్టి మీరేంటంటే కనుక ఈ పరిహారం చేసేసి ఫలితం అనేది పొందండి. ఇంకా.